రావడం జరిగింది. ఆ కాలేజీకి రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు అనేక సమస్యలపై మాట్లాడడం కొరకు ఈరోజు నేను ఉస్మానియా క్యాంపస్కి రావడం జరిగింది. ఈ ఉస్మానియా క్యాంపస్లో అనేక మంది విద్యార్థులు రాజకీయ నాయకులుగా ఈ కాలేజీ నుంచే, ఆర్ట్స్ కాలేజీ నుంచి కానీ సైన్స్ కాలేజీ నుంచి కానీ ఈరోజు మనకి ఇదే క్యాంపస్ నుంచి రావడం జరిగింది. నిజంగా ఈ క్యాంపస్ రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు మా మండలంలో అనేక సమస్యలపై ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేయడం కొరకు ఉస్మానియా ఇద్దరు మిత్రులు, తమ్ముళ్ళు వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు చేసిన ఇంటర్వ్యూ కోసం ఇంకా మరికొద్ది క్షణాల్లో ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో మండలంలో ఉన్న ప్రతి సమస్యలు కానీ, యువకులు పడుతున్న ఇబ్బందులు కానీ, క్రీడాకారులు పడుతున్న ఇబ్బందులు కానీ, మరియు ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, అనేక వర్గాలు, అన్ని రకాల వర్గాలు పడుతున్న ఇబ్బందులను ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డు ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో ఉద్యమాలు ఈ ఉస్మానియా క్యాంపస్లో నాందిగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉస్మానియా క్యాంపస్ 100 సంవత్సరాలు కలిగిన ఈ ఉస్మానియా క్యాంపస్కి నిజంగా చాలా అదృష్టం అండి. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కాలేజీకి రావటం నిజంగా ఈ జన్మ చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తూ, నాకు అనేక మంది ఉస్మానియా క్యాంపస్లో మిత్రులు ఉన్నారు. అది క్రీడారంగం అయితేంది, విద్యారంగం అయితేంది, విద్యా నాయకులు అయితే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాకు ఇక్కడ పరిచయం ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఉస్మానియా క్యాంపస్కి వస్తే అదొక ఆనందం, అదొక థ్రిల్లింగ్, ఎక్కడ లేని అనుభూతి ఈ ఉస్మానియా క్యాంపస్. ఈ ఉస్మానియా క్యాంపస్లో ఒక్క క్షణం ఈడ నిలబడ్డ మనలో ఉన్న బాధలన్నీ కూడా మర్చిపోయి చాలా సంతోషంగా ఈరోజు మనం ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఒక క్రీడాకారుడిగా ఈ ప్రాంతంలోకి రావటం, ఇక్కడ కలుసుకున్న నా మిత్రులను నిజంగా ఆనందం కలిగిస్తూ, నిజంగా హైదరాబాదు చాలా అభివృద్ధి చెందిన మన తెలంగాణ రాష్ట్రంలోని ఈరోజు ఆర్థికంగా బలపడ్డ పట్టణం ఏదంటే హైదరాబాదు. ఈ హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో ప్రతి విద్యార్థికి కూడా ఉద్యోగ అవకాశాలు రావాలని. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం మొత్తం బాగుపడుద్ది.
అందుకనే ఈరోజు ఇక్కడ నిజంగా ఒక బాధ కలిగిన విషయం ఏంటంటే, ఉస్మానియా క్యాంపస్లో 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వారి ఉద్యోగం కోసం ఈరోజు పోరాటం చేస్తున్నారు మన ఉస్మానియా క్యాంపస్లో. నిజంగా బాధగా అనిపిస్తుంది. వారు కూడా మా సోదరులు, వారికి కూడా ఉద్యోగ అవకాశాలు రావాలి, వారి కుటుంబాలులో మళ్ళీ సంతోషాలు రావాలి. ఒక ఇంట్లో ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది నిజంగా. ఎందుకంటే ఇలా ఆర్థికంగా బలపడాలి అంటే ఖచ్చితంగా కుటుంబంలో ఒక వ్యక్తి అయినా ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుద్ది, వాళ్ళ పిల్లగాలు బాగుపడతారు, తరతరాలు కూడా ఈరోజు ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబంలో ఖచ్చితంగా ఆ కుటుంబం ఆర్థికంగా బలపడిద్దని తెలియజేస్తున్నా. మరి కొద్ది క్షణాల్లో Nagireddy Kabaddi అనే యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆ ఇంటర్వ్యూ చూడాల్సిందిగా పేరు పేరున తెలియజేస్తున్నా. ఎందుకంటే అది నా ఒక్కడి సమస్య కాదు, మా చింతలపాలెం మండల ప్రజల సమస్య, క్రీడాకారుల సమస్య, యువకుల సమస్య. అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వారికి ఉద్యోగ అవకాశాలు రాలేదు కాబట్టి ఆ ఉద్యోగ అవకాశాల కోసం నిలబడతాం, కొట్లాడతాం. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని తల వంచి వారితో అర్హత కలిగిన పేద కుటుంబాలకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ ఉంటుంది. ఆ కార్యాచరణ తగ్గట్టుగా ఈరోజు మీకు ఇంటర్వ్యూలో చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ మీకు ఈ లైవ్ ద్వారాగా వాట్సాప్, ఫేస్బుక్ లైవ్ ద్వారాగా మీ ముందుకు రావడం జరిగిందని తెలియజేస్తూ ఈ అవకాశం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావటం. Thank you, thank you very much. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ. ధన్యవాదాలు.